అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే తొలి విడత డబ్బులను పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రెండో విడత డబ్బులను అయితే వేయబోతోంది. మరి ఈ రెండో విడత డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవాలి అంటే ఏం చేయాలి, రెండో విడత డబ్బులు ఎలా వస్తాయి, ఎవరికి వస్తాయి, రెండో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే తాజాగా మనకు తెలియజేయడం జరిగింది. మరి ఈ రెండో విడత కింద మనకు డబ్బులు రావాలంటే మనం చేయాల్సినటువంటి పనులేంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, మరి ఏ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి రైతులకు ఉపయోగపడేటువంటి అప్డేటు. ఇప్పటికే మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ని. మరి డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలను మీకు ఈ అప్డేట్స్ ద్వారా మీకు తెలియజేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ అప్డేట్స్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మనకు మూడు విడతల్లో ఇస్తామని చెప్పారు. ఈ మూడు విడతల డబ్బులను కూడా తొలి విడతలో ఏడు వేల రూపాయలు, మరి రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి దాని ప్రకారం ఇక్కడ మూడు విడతల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా తొలి విడత డబ్బులు ఆల్రెడీ వేసేయడం జరిగింది.
మరి రెండో విడత డబ్బులను అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాయి. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఆ పనులు ఏంటి, మరి ఖచ్చితంగా రైతులు ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయని చూస్తే, ముఖ్యంగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనం ఈ పథకానికి ముందుగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ కూడా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. మరి ఇవి రెండు చేసుకోవడంతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. మరి ఇది కూడా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మరి ఈ విధంగా చేసుకుని ఎదురు చూస్తున్న రైతులకు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను వేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడత కింద ఈ విధంగా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పేసి ఇక్కడ మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఎదురు చూడండి, మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇప్పటికే లే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశాయి. మరి రెండో విడత కింద మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకు అవసరం. ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. ఇట్లా చేస్తేనే మనకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు అవకాశాన్ని అయితే ఇచ్చాయి. ఖచ్చితంగా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే క్లారిటీ అయితే ఇచ్చాయి, మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను మీకు విడుదల చేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ పనులన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా తెలుసుకోండి. రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత మరొకసారి ఏడు వేల రూపాయలనైతే మీకు వేయడం జరుగుతుంది. మరి రెడీగా ఉండి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. వరకు మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింకు, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని, చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు ఇంతకుముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడి ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.